మిత్రులారా, అందరికీ నమస్తే. మనం బీసీ ఉద్యమకారులు, బీసీ ఇంటలెక్చువల్ లీడర్, యువజన నాయకుడు, తెలియగల్లోడు, సంచార జాతుల రాష్ట్ర నాయకులు వల్లెపు సోమరాజు గారితో ఉన్నాం. సార్ చెప్పండి, ఈ సంచార జాతుల దినోత్సవం జరుగుతూ ఉంది ఈరోజు. అసలు సంచార జాతులు ఎవరు, ఈ దేశానికి వాళ్ళకున్నటువంటి సంబంధం ఏంది, వాళ్ళ జీవన స్థితిగతులు ఎట్లున్నాయి, వాళ్ళ సాధక బాధకాలు ఎట్లున్నాయి, వాళ్ళ జీవితాలు ఎలా గడుస్తున్నాయి, ప్రభుత్వం నుంచి ఏం ఆశిస్తున్నారు, వివరించండి.
అందరికీ నమస్కారం. ముందుగా ఈరోజు భారతదేశ సంచార జాతుల విముక్తి దినోత్సవం. ఎందుకు సంచార జాతుల విముక్తి దినోత్సవం ఆగస్టు 31వ తారీఖు జరుగుతుంది అని ఒక ప్రశ్న ఉండాలి మన దగ్గర. భారతదేశానికి 1947 ఆగస్టు 15వ తారీఖు స్వాతంత్రం వస్తే, సంచార జాతులకి 1952 ఆగస్టు 31 స్వాతంత్రం వచ్చింది. అంటే ఈ 6 సంవత్సరాల కాలం వాళ్ళు విముక్త జాతులుగా, బందిపోటులుగానే ఉన్నారు. అంటే దీనికి ముందు మనం వెళ్ళినట్లయితే భారతదేశానికి ఈస్ట్ ఇండియా కంపెనీ రాకముందు, భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ రాకముందు మన భారతదేశం అంతా కూడా 500 బాల్కన్ రాజ్యాలుగా ఉండేది. అంటే అక్కడొక అంటే అస్తవ్యస్తంగా ఉండేది. ఇప్పుడు చూపిస్తున్నటువంటి ఇండియా మ్యాప్ లాగా మన ఇండియా లేదు. అప్పుడు చిన్న చిన్న బాల్కన్ రాజ్యాలుగా ఉన్నప్పుడు ఏం జరుగుతూ ఉండేది అని అంటే, ఈ సంచార జాతుల సమూహాలన్నీ కూడా ఒక గ్రూపులు గ్రూపులుగా గ్రూపులు గ్రూపులుగా ఉండేవి. అక్కడ ఉన్నటువంటి సాంస్కృతిక పరమైనటువంటి ఆచార వ్యవహారాలలో సంచార జాతుల జీవన విధానం ఒక డిఫరెంట్గా ఉండేది. వీళ్ళు ఒక దగ్గర నుంచి ఒక దగ్గరికి వెళ్ళి బతికేవాళ్ళు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పరదేశీయ రాజులకు సంబంధించినటువంటి సమాచారాన్ని స్వదేశీ రాజులకు ఇస్తూ అక్కడ యుద్ధ విద్యలు కావచ్చు, కళలు కావచ్చు, గారడి విద్యలు కావచ్చు, అదేవిధంగా యక్షగానం కావచ్చు, అదేవిధంగా భారతదేశానికి సంబంధించినటువంటి సామూహిక ఆచారాలను ప్రచారం చేస్తూ జీవనాన్ని వెళ్ళదీసుకునే దాంట్లో భాగంగా వీళ్ళు ఉండేవాళ్ళు. మొఘలులు కానీ బ్రిటిష్ వాళ్ళు కానీ మొత్తంగా ఒక దేశం మీదకి దండయాత్రలు వచ్చినప్పుడు వీళ్ళు శిక్షణలో నైపుణ్యం పొంది ఉండేవాళ్ళు కాబట్టి, వేటనే ఆటవిక వృత్తిగా వీళ్ళకు ఉండేది కాబట్టి ముందుగా స్వదేశీ రాజులకి అంటే విదేశీ రాజుల మీద దాడులు ఎక్కువ చేసేవాళ్ళు. ఇలా సంచార జాతులకు సంబంధించి స్వదేశీ రాజులకి స్ట్రాంగ్గా పనిచేస్తూ ఉన్నారు కాబట్టి విదేశీ రాజులు దాడులు చేయాలంటే కూడా భయపడే పరిస్థితి ఉంది. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ఈ దేశాన్ని కొట్టాలి అని అంటే ఈ సంచార జాతులు సమాచారాన్ని ఇచ్చేది ఈ సంచార జాతులే కాబట్టి వీళ్ళు ఊరు చివరిలో ఉంటున్నారు కాబట్టి అని చెప్పేసి విదేశాల నుంచి వచ్చేవాళ్ళు ఫస్ట్ దాడులు మొదలుపెట్టిందే సంచార జాతుల మీద. తర్వాత East India Company ఈ దేశాన్ని మొత్తం ఆక్రమించిన తర్వాత ఈ భారతదేశంలో వాళ్ళు ప్రెసిడెన్సీలు అంటే మద్రాసు సంస్థానం కావచ్చు, బొంబాయి సంస్థానం కావచ్చు, ఇవన్నీ ఏర్పరిచిన తర్వాత భారత స్వాతంత్ర సంగ్రామం మొదలవ్వకన్నా ముందే ఈ బ్రిటిష్ సైన్యాల మీద కావచ్చు, స్థావరాల మీద కావచ్చు దాడులు చేసి అక్కడ ఉన్నటువంటి ధాన్యాన్ని తీసుకొని మిగతా జాతులన్నిటికీ పంచడం, వారి యొక్క సైన్యాలను తిప్పికొట్టడం వల్ల బ్రిటిష్ వాళ్ళు ఒక అంచనాకు వచ్చి 1872లో బ్రిటిష్ వాళ్ళు ఒక అంచనాకు ఏమని వచ్చారు అని అంటే, మన రక్షణ బలగాలు, మన సైన్యాలు ఈ సంచార జాతుల వాళ్ళని మనం కొట్టలేకపోతా ఉన్నాం కాబట్టి వీళ్ళని ఒక చట్టం వీళ్ళ మీద ఒకటి తీసుకురావాలని చెప్పేసేసి ఈ బందిపోటు జాతులు అంటే నేర ప్రవృత్తి కలిగినటువంటి జాతులు అని చెప్పేసి వీళ్ళ యొక్క సమూహంలో ఒక 470 నుంచి 500 కులాలను కలపడం జరిగింది. ఈ కలిపిన తర్వాత వీళ్ళందరినీ ఎక్కడ కనపడితే అక్కడ బానిసలుగా ఒక జైళ్ళల్లో బంధించడం, అదేవిధంగా తొలి భారత స్వాతంత్ర సంగ్రామ యోధులు ఎవరు అంటే భారతదేశంలో సంచార జాతులని మనం పర్ఫెక్ట్గా చెప్పుకోవాల్సింది. అయితే తిరుగుబాటు అయితే ఈ సంచార జాతులు ఎలా చేశారు?
1857 తిరుగుబాటు.
సమూహాలుగా చేశారు. అంటే వేరే మీరు చరిత్ర చదివితే ఏమవుతుందంటే ఒక మహాత్మా గాంధీ, ఒక నేతాజీ సుభాష్ చంద్రబోసు, ఒక అల్లూరి సీతారామరాజు, ఒక భగత్ సింగ్, ఇవి పేర్లు. అంటే ఇవి చరిత్రలో ఒక పెద్ద పెద్ద కమ్యూనిటీస్ నుంచి రావడం, ఒక వ్యవస్థను ఆల్టర్నేట్ చేయడం వల్ల వీళ్ళ పేర్లు వినపడతాయి తప్ప మీకు సంచార జాతుల యొక్క సమూహాల పేర్లు వినపడతాయి తప్ప సంచార జాతులలో ఉన్నటువంటి నాయకుల పేర్లు పెద్దగా వినపడవు. ఎందుకు వినపడవు అని అంటే ఈ కులాలు అని అంటే నేర ప్రవృత్తులైన తెగలని చెప్పేసి జైల్లో వేసేవాళ్ళు. వీళ్ళు ఏం చేశారు ఈ భారతదేశ స్వాతంత్ర సంగ్రామంలో వీళ్ళు ఏం చేశారు అని అంటే మీరు సైరా నరసింహారెడ్డి సినిమా చూస్తే కొంచెం క్లారిటీ వస్తుంది. వీళ్ళకున్న యక్షగానం కావచ్చు, వీళ్ళకున్నటువంటి గారడి విద్యలు కావచ్చు, వీళ్ళకున్నటువంటి మ్యాజిక్లు చేయడం కావచ్చు, వీళ్ళకున్నటువంటి అన్ని రకాలైనటువంటి కళారూపాలని స్వాతంత్ర సంగ్రామంలో ప్రజల్ని ఎట్లా తీసుకురావాలి అనే దాంట్లో సంచార జాతులు చాలా పర్ఫెక్ట్గా, క్లియర్గా, క్లారిటీగా పనిచేశారు. ఈ పనిచేస్తున్న నేపథ్యంలోనే బ్రిటిష్ వాళ్ళు వీళ్ళని ఎక్కువగా ఎక్కడ పడితే అక్కడ ఇప్పుడు రైల్వే కట్టడాలు కావచ్చు, పెద్ద పెద్దమైనటువంటి నీకు అద్దకపు మేడలు కావచ్చు, అదే విధమైనటువంటి వస్త్రాలకు సంబంధించినటువంటి అల్లికలు కావచ్చు, అలంకరణలు కావచ్చు, మొత్తం కూడా సంచార జాతులకు సంబంధించిన, అంటే ఈ భారతదేశ నిర్మాణం మొత్తం కూడా సంచార జాతులకు సంబంధించినటువంటి చెమట నెత్తురు చుక్కల మీద ఆధారపడి మాత్రం నిర్మించబడింది. మనం దీన్ని ఎట్లా దీన్ని మనం చెప్పగలుగుతా ఉన్నాము అని అంటే, ఇవాళ మీరు బ్రిటిష్ కాలంలో ఏర్పాటు చేసినటువంటి కట్టడాలు, రైల్వే నిర్మాణాలు కావచ్చు, పెద్ద పెద్ద భవనాలు కావచ్చు, ఇప్పటివరకు కూడా చెక్కు చెదరకుండా ఉన్నాయి. ఇవన్నీ ఎక్కడి నుంచి కట్టించారు, ఎట్లా కట్టించారు అని అంటే సంచార జాతులలో ఉన్న వాళ్ళందరినీ కూడా ఒక సమూహాలుగా, ఒక కంటైనర్ల లాగా ఒక బంధించే వాళ్ళు అనమాట. ఒక దగ్గర ఒక 1000 మందిని, 2000 మందిని ఇక్కడ రైల్లో ఎక్కించి వేరే దగ్గర పని జరుగుతూ ఉంటే అక్కడికి తీసుకెళ్ళి వాళ్ళతో పనులు చేపించి ఆ పనులు పూర్తయినా కూడా మళ్ళీ వాళ్ళని ఇంకొక దగ్గర పెట్టి చేసేవాళ్ళు. మళ్ళీ ఇక్కడ పిల్లల్ని వేరే దగ్గర, అంటే తల్లులకి పిల్లలకు దూరంగా చేస్తూ వీళ్ళ మీద ఒక చట్టాన్ని చేసి కడుపులో ఉన్నవాడిని కూడా నేరస్తుడుగానే, అంటే వీడు ఒక దగ్గర నుంచి ఇంకొక దగ్గరికి వెళ్ళాలి అని అంటే వీళ్ళకి ఒక ఆ పత్రం ఉండేది. ఏంటి, మేము బందిపోటు నేరస్తులకు డినోటిఫైడ్ ట్రైబ్ వీడు వచ్చిండు అని అంటే ఆజరీ పద్ధతి అనే ఉండేది. అంటే ఆజరీ పద్ధతిలో పోలీస్ స్టేషన్కి వెళ్ళి పోలీస్ స్టేషన్లో నేను ఇక్కడ ఉన్నాను, ఈరోజు ఏ దొంగతనం చేయలేదు అని చెప్పేసి ఉదయం సాయంత్రం ఖచ్చితంగా మసలేయించుకునే పద్ధతి ఉంటుండే. ఈ పద్ధతిలో అదేవిధంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా స్వాతంత్రం ఆగస్టు 15 వస్తే ఆగస్టు 15 6 సంవత్సరాల తర్వాత కూడా ఇదే పద్ధతి, అంటే దేశానికి స్వాతంత్రం వచ్చినాక కూడా ఈ పద్ధతి అమలయ్యింది. ఈ పద్ధతి అమలైన జరగడం వల్ల ఈ భారతదేశంలో ఉన్నటువంటి కొంతమంది మేధావులు కావచ్చు, సంచార జాతులకు సంబంధించిన నాయకులు కావచ్చు, అక్కడక్కడ మాకు ఈ ఇబ్బంది ఉన్నది అని చెప్పేసి పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేయడం వల్ల దీని మీద భారత పార్లమెంటు వ్యవస్థనే జవహర్లాల్ నెహ్రూ గారే దీని మీద ఒక కమిషన్ వేసేసి ఈ కమిషన్ని పరిశీలించి ఇది దేశానికి స్వాతంత్రం వచ్చి ఇన్ని రోజులు ఉన్నా కూడా చాలామంది జైళ్ళల్లో మగ్గే పరిస్థితి ఉన్నది, దాంట్లో బాలింతలు ఉన్నారు, దాంట్లో ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళు ఉన్నారు అని చెప్పేసి వాళ్ళని ఈరోజు, అంటే ఈరోజు మనం మాట్లాడుతున్నది ఆగస్టు 31, 1952 ఆగస్టు 31 రోజున ఆయన పార్లమెంటు సాక్షిగా ఒక నివేదిక వదిలేశాడు. ఏమని? విముక్త జాతులని వాటి మీద ఉన్నటువంటి కేసులని వాళ్ళ మీద ఉన్నటువంటి ఆంక్షలని ఎత్తేస్తున్నాము అని చెప్పేసి, ఎత్తేస్తున్నాము అని చెప్పేసిన తర్వాత ఈ సంచార జాతుల మీద ఒక కమిటీ వేసేసి, అంటే ఆల్రెడీ బ్రిటిష్ వాళ్ళే దేశానికి స్వాతంత్రం ఎక్కువ రోజులు పరిపాలించాలి అని అంటే ఈ బందిపోటు తెగలకు సంబంధించిన సమూహాలన్నింటినీ బంధించి బంధించి ఒక 100 సంవత్సరాలు హింసించారు. హింసించిన తర్వాత వీళ్ళ యొక్క జీవన పరిణామాలు కావచ్చు, వీళ్ళకున్న అవకాశాలు కావచ్చు, వీళ్ళ యొక్క సంబంధించిన శక్తిని మొత్తం కూడా వాళ్ళు హరించి వేశారు. హరించి వేసిన అంటే 100 సంవత్సరాల తర్వాత, అంటే ఒక 6 సంవత్సరాలు అంటే 106 సంవత్సరాలు వీళ్ళని హింసించి బంధించి వదిలేసిన తర్వాత నెహ్రూ చట్టం, నెహ్రూ గారు ప్రధానమంత్రి తర్వాత వీళ్ళని విముక్తిని చేసి వీళ్ళని కొంతమందిని బీసీ జాబితాలో, కొంతమందిని ఎస్సీ జాబితాలో, కొంతమందిని ఎస్టీ జాబితాలో, కొంతమందిని మైనార్టీ జాబితాలో చేయడం జరిగింది. ఈ జరిగిన తర్వాత ఏం జరిగింది? అంతకుముందు ఏముండేది? ఆటవికంగా బతికేవాళ్ళు కాబట్టి వేటను నమ్ముకొని బతికేవాళ్ళు. ఈ దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏం జరిగింది? ఇంకా పెద్ద నష్టం జరిగింది. ఏం జరిగింది? కొంతమంది ఎస్సీలలోకి వెళ్ళారు, కొంతమంది ఎస్టీలలోకి వెళ్ళారు, కొంతమంది బీసీలలోకి వెళ్ళారు. మరి ఈ సంచార జాతులకు జీవన విధానంలో వీళ్ళకి ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానాలు ఉండేవి. ఇలా వీరముష్టి కావచ్చు, అదేవిధంగా పరికల ముగ్గుల వాళ్ళు కావచ్చు, మాస్టీన్లు కావచ్చు, డక్కల వాళ్ళు కావచ్చు, బేడ బుడగ జంగాల వాళ్ళు కావచ్చు, నంది జోషి వాళ్ళు కావచ్చు, అదేవిధంగా మహేంద్ర కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, అదేవిధంగా మొండివండకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, అదేవిధంగా మందుల వాళ్ళు కావచ్చు, వడ్డెర వాళ్ళు కావచ్చు, వీళ్ళకి సంబంధించినటువంటి స్పెసిఫిక్ ఏదైతే ఉన్నదో వాటికి సంబంధించినటువంటి వృత్తులన్నీ కూడా ఈ పాలక పక్షాలన్నీ ఏం చేసినా, ఇవాళ ప్లాస్టిక్ పరిశ్రమ ఉన్నది. ఈ ప్లాస్టిక్ పరిశ్రమను బేస్ చేసుకొని మందుల కమ్యూనిటీ కానీ, ఎరుకల కమ్యూనిటీ కానీ, అదేవిధంగా వీరభద్రయ్య కమ్యూనిటీ కానీ, అంటే రాతేండి ప్లాస్టిక్ వీటికి సంబంధించినటువంటి మొత్తాన్ని బేస్ చేసుకొని వాళ్ళు గ్రామాలలో తిరిగి వృత్తి చేస్తూ బతికేవాళ్ళు. ఇదంతా ఏమైంది, ఈ పెట్టుబడి దారి వ్యవస్థ విధానం అమలైన తర్వాత వీటన్నిటిని కూడా ఈ వాల్మార్ట్ పెద్ద పెద్ద కంపెనీలు పెడతా ఉన్నారు. దానివల్ల ఏం జరిగింది, వీళ్ళ పొట్ట కొట్టబడిపోయింది. అదేవిధంగా చమర్లు, ఇప్పుడు ఈ డక్కల వాళ్ళు కావచ్చు, మాస్టీన్లు కావచ్చు, ఈ తోలు పరిశ్రమలకు సంబంధించినవన్నీ కూడా పెట్టుబడిదారు విధానంలో పోవడం వల్ల వాళ్ళ పొట్ట కొట్టబడింది. ఇలా చెప్పుకుంటూ పోతే ఇవాళ మీకు ఈ కక్కు సాయిబులు కావచ్చు, అత్తరు సాయిబులు కావచ్చు, వీళ్ళు ఈ చిన్న చిన్న ఈ కంకర పనికి సంబంధించిన ఇవన్నీ కూడా ఆ పెద్ద పెద్ద పెట్టుబడిదారులకి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం సంచార జాతుల పరిస్థితి ఇవాళ ప్రభుత్వం అధికారికంగా దినోత్సవం చేయాలా, ఇవాళ పార్లమెంటులో కావచ్చు, తెలంగాణ అసెంబ్లీలో కావచ్చు, ఈ సంచార జాతుల దినోత్సవం అనేది లేదు. లేకోకుండా వీటి ఒకటి అసలు ఏ విధమైనటువంటి వీటి గుర్తింపులు లేకుండా, బడ్జెట్ లేకుండా ఒక బాలకృష్ణ రేణుక కమిషన్ ఒకటి వేశారు, అది అట్లయిపోయింది. తర్వాత ఇదాతే కమిషన్ వచ్చేసి వేశారు, అది చెప్పుడు వరకే ఉండిపోయింది. ఈ సంచార జాతుల ఇదాతే కమిషన్ వేసిన తర్వాత దాంట్లో ఒక ప్రత్యేకమైన బడ్జెట్ పెట్టినా అన్నారు తప్ప ఇప్పటివరకు ఎక్కడ కూడా అమలైంది లేదు. ఈ సంచార జాతులకు సంబంధించినటువంటి బెనిఫిట్స్ కానీ, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కానీ, కొంతమందిని బీసీలో, కొంతమందిని ఎస్సీలో, కొంతమందిని ఎస్టీలో, కొంతమందిని మైనార్టీలో నెట్టేసి అతి దారుణమైనటువంటి అన్యాయం చేసిన మాట యథార్థము. ఇప్పటికి కూడా సంచార జాతుల జీవన పరిణామాలు కావచ్చు, రేషన్ కార్డ్స్ కావచ్చు, ఆధార్ కార్డ్స్ కావచ్చు, ఇప్పటికి కూడా ఏమి ఉన్నది లేదు. ఇప్పటికైనా కూడా సంచార జాతులకి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్ కోటా అంటే 10% రిజర్వేషన్ని అంతకుముందు ఏదైతే పద్ధతి ఉన్నదో అదే పద్ధతిలో సంచార జాతులకు రావాల్సిన జనాభా నిష్పత్తి ప్రకారం ఉన్నటువంటి 10% రిజర్వేషన్ని ఖచ్చితంగా ప్రభుత్వం అమలు చేస్తే ఈ సంచార జాతుల జీవన విధానంలో మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. చదువులో ఉండాలి ఆ రిజర్వేషను, పొలిటికల్ రాజకీయ రంగంలో ఉండాలి ఆ రిజర్వేషను, నిర్మాణ రంగంలో ఉండాలి ఆ రిజర్వేషను, హస్తకళల్లో ఉండాలి ఆ రిజర్వేషను, కల్చరల్ యాక్టివిటీస్కి సంబంధించిన వాటిలో ఉండాలి ఆ రిజర్వేషను. ఇవాళ చాలా చాలా బహుళజాతి కంపెనీలు ఉన్నాయి. ఇవాళ ఒక కంపెనీ పనిచేస్తుంది అన్నప్పుడు ఇప్పుడు ఒక గాజులకు సంబంధించింది కావచ్చు, అదేవిధంగా వెదురు పరిశ్రమలకు సంబంధించింది కావచ్చు, తోలు పరిశ్రమలకు సంబంధించింది కావచ్చు, నిర్మాణానికి సంబంధించిన బడా బడా కంపెనీలకి ఇవ్వడానికి దాని వ్యతిరేకం ఏమీ లేదు. నువ్వు ఎంత పెద్ద బడా కంపెనీలకి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కేటాయించినా సంచార జాతుల నిష్పత్తి ప్రకారం, సంచార జాతుల జాబితా ప్రకారం వాళ్ళకి రావాల్సిన వాటా వర్క్ పర్సంటేజ్ వాళ్ళ వృత్తిని వాళ్ళకి ఆర్థికంగా ఎదగడం కోసం పెట్టాలి కదా. అట్లా పెడితేనే కదా ఈ దేశంలో సంచార జాతులకి ఒక గుర్తింపు ఇచ్చి వాళ్ళకి అండగా ఆర్థికంగా ఎదిగే శక్తిని ఇచ్చింది అన్నట్టుగా మనం చూస్తాం తప్ప వీళ్ళందరిని వదిలేసి ఆ బ్రిటిష్ కాలంలో ఏ విధమైనటువంటి వాళ్ళకి ఇక్కడికున్న పెద్ద తేడా ఏం కనపట్లేదు. వాళ్ళేమో నిర్బంధించి హింసించి వీళ్ళ యొక్క రక్తాన్ని శ్రమని వాడుకొని వంతెనలు నిర్మాణానికి అన్నిటికీ ఉపయోగించుకున్నారు. వీళ్ళు విముక్తి చేశారు అంటే కేసులు పోలీస్ స్టేషన్కి పోకోకుండా చేసిర్రు తప్ప ఏ విధమైనటువంటి అంగు ఆర్భాటం లేకుండా చేశారు. రెండోది, రెండోది, ఇవాళ నిర్మాణ రంగం భారతదేశంలో అతి పెద్దది. ఇవాళ రైల్వే కట్టడం కావచ్చు, ఏదైనా రోడ్ల నిర్మాణం కావచ్చు. ఇవాళ ఈ సంచార జాతులకు సంబంధించిన దాంట్లో వడ్డెర కమ్యూనిటీ ఉన్నది. ఇవాళ వడ్డెర కమ్యూనిటీకి ఉన్నటువంటి సొసైటీలకు సంబంధించిన వాటిని కూడా రద్దు చేశారు. ఈ రద్దు చేయడం వల్ల ఏం జరుగుతూ ఉంది? ఈ నిర్మాణ రంగం ఇవాళ మీరు హైదరాబాద్లో దగ్గర నుంచి చూసుకుంటే సెంట్రల్ రైల్వేలు కానీ, సెంట్రల్ హైవే రోడ్స్ కానీ, ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ మొత్తం ఈ నిర్మాణ రంగం అంటే నిర్మాణ రంగం ఒక వడ్డర్లకు సంబంధించిందే ఉండదు. ఈ నిర్మాణ రంగంలో ఎస్సీలు ఉంటారు, ఎస్టీలు ఉంటారు, బీసీలు ఉంటారు. ఈ తెలంగాణ ప్రభుత్వం కూడా నిర్మాణ రంగంలో 52% ఇస్తానని చెప్పింది. ఈ 52% కూడా అమలు చేసిన దాఖలా లేదు. ఇవాళ ఈ భారతదేశంలో వేస్తున్నటువంటి 4-వే లైన్స్ కానీ, సెంట్రల్ లైటింగ్స్ కానీ, హైదరాబాద్ చుట్టూ, ఢిల్లీ చుట్టూ, మద్రాసు చుట్టూ, బెంగళూరు చుట్టూ ఉన్నటువంటి పెద్ద పెద్ద రోడ్లు, పెద్ద పెద్ద నిర్మాణాలు అన్నీ కూడా సంచార జాతుల వృత్తులకు సంబంధించిందే. నిర్మాణం అనేది జరుగుతున్నది అని అంటే స్టార్టింగ్ కొబ్బరికాయ కొట్టిన దగ్గర నుంచి ఇళ్లలోకి పోయే వరకు ప్రతి ఈ సంచార జాతుల్లో ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి 36 కులాలు కావచ్చు, భారతదేశంలో ఉన్నటువంటి 500 సంచార జాతులకు సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రాజెక్టుల ప్రతి దాంట్లో, టూరిజం దాంట్లో కూడా సంచార జాతుల ప్రమేయం ఉండే విధంగా ప్రభుత్వం అమలు చేయాలి. అమలు చేస్తూ సంచార జాతులకు సంబంధించిన ఒక కమిషన్ను ఏర్పాటు చేయాలా. ప్రతి సంవత్సరం కూడా సంచార జాతులకు ఒక బడ్జెట్ని కేటాయించాలా. ఈ సంచార జాతుల్లో ఉన్న కులాలకు సంబంధించిన జాబితా ప్రకారం వారి యొక్క సంక్షేమానికి సంబంధించినటువంటి పథకాలను ప్రతి సంవత్సరం వాటిని రిలీజ్ చేస్తూనే ఉండాలి. అదేవిధంగా విద్యలో ఖచ్చితంగా వీళ్ళ వాటా వీళ్ళకి కల్పించాలా. అదేవిధంగా పొలిటికల్ రిజర్వేషన్ను కూడా అందించగలగాల. అప్పుడే ఈ సంచార జాతులకు నిజమైన విముక్తి దినోత్సవం అవుతుంది తప్ప ఇప్పుడేదో చేతులు దులిపేసుకుంటూ ఏదో చేస్తూ ఇది సంచార జాతులకు అనుకూలమైనటువంటి ప్రభుత్వాలుగా కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఎక్కడ కూడా సంచార జాతుల పట్ల ఏ విధమైనటువంటి చిత్తశుద్ధి లేదు. సంచార జాతుల వృత్తిని దోపిడీ చేస్తూ ఉన్నాయి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు. దీన్ని గమనించాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ భారతదేశంలో అత్యంత వెనకబడినటువంటి సమాజం కులాలు కాదు, ఒక సమాజం ఉన్నది అని అంటే అవి సంచార జాతులు మాత్రమే. ఇప్పటికైనా కూడా సంచార జాతుల గురించి ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. సంచార జాతులు అనే సమూహం ఇప్పుడు ఒక కులం గురించి ఒక కులం గురించి అని చెప్పలేము, కానీ అట్లా చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. కానీ ఇవాళ సంచార జాతులకు సంబంధించినటువంటి ప్రతి దాంట్లో ఒక కల్చరల్ తీసుకోండి, శ్రమకు సంబంధించి తీసుకోండి, టెక్నికల్గా తీసుకోండి, ఈ సంచార జాతుల యొక్క సమిష్టి సంపద కృషి వల్లనే ఈ దేశ స్వాతంత్ర సంగ్రామంలో వాళ్ళు అసూలు బాశారు. ఈ దేశ స్వాతంత్రం కోసం మహాత్మా గాంధీ, నెహ్రూ, మిగతా మిగతా వాళ్ళు ఎన్ని రోజులు జైలు శిక్షలు అనుభవించారో వారికి రికార్డు ఉందిలే. కానీ భారతదేశానికి సంబంధించిన స్వాతంత్ర సంగ్రామంలో నిర్బంధానికి గురైన సంచార జాతులకు రికార్డు లేదు, కొందరు కొందరియే ఉన్నది. అదేవిధంగా ఇప్పటికైనా కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంచార జాతుల గురించి ప్రత్యేకమైన దృష్టి సారించాలా. అప్పుడే ఈ దేశంలో సంచార జాతుల్ని భాగస్వాములు చేసినట్టు అవుతుంటుంది.
దేశ స్వాతంత్ర సమరయోధులుగా గుర్తించినట్టు అవుతుంది. ఈ భారతదేశంలో అందరికీ ప్రేమ పంచినట్టు, అందరికీ పథకాలు ఇచ్చినట్టు, అందరికీ ఏ విధమైనటువంటి సముచిత స్థానం కల్పించారో ఆ స్థానం కల్పించడము అని అంటే సంచార జాతులకు సంబంధించినటువంటి ఒక కమిషన్ వేసి చేతి దులుపుకొని, ఒక డైరెక్టర్ని వేసి ఒక చైర్మన్ వేసి చేతులు దులుపుకోవడం కాదు. పార్లమెంటు దగ్గర నుంచి అసెంబ్లీ దాకా, అక్కడి నుంచి జిల్లాల గ్రామాల వరకు ఒక ప్రత్యేకమైనటువంటి కారిడార్లు పెట్టి వీళ్ళ కోసం ఒక ప్రత్యేక కామన్ ప్రోగ్రామ్ను పెట్టాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ మీ అందరికి కూడా మరొకసారి సంచార జాతుల దినోత్సవాన్ని తెలియజేస్తూ సంచార జాతుల ఐక్యత ముందుకెళ్లాలని, అదేవిధంగా సంచార జాతుల యొక్క ఆలోచనలు, అదేవిధంగా వారి యొక్క అభివృద్ధి గురించి ప్రభుత్వాలు ఆలోచించాలని తెలియజేస్తా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మీకు ఫెడరేషను కార్పొరేషన్ పెడుతుంటుంది, నిధులు అంటుంది, ఎంతవరకు వచ్చింది?
తెలంగాణ ప్రభుత్వం ఆల్రెడీ కేసీఆర్ ఫస్ట్ గవర్నమెంట్ వచ్చినప్పుడే సంచార జాతులకు సంబంధించిన ప్రత్యేకం పెడతామని చెప్పేసి ఎంబీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసేసి దానికి 1000 కోట్లు ప్రకటించారే తప్ప అది ప్రకటన తప్ప మిగలలేదు. రేవంత్ రెడ్డి గారు కూడా ఇంతకు ముందు ఎలక్షన్లకు ముందు మేనిఫెస్టోలో పెట్టాడు, బీసీలకి 52% నిర్మాణ రంగంలో ఇస్తానన్నాడు తప్ప ఎక్కడ కూడా నిర్మాణ రంగంలో లేదు. ఇప్పుడు వేసిన టెండర్లు కావచ్చు ఇవన్నీ కూడా ఎక్కడ కూడా తుంగలో దొక్కినట్టే ఉన్నది. సంచార జాతులకు సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడున్నటువంటి రేవంత్ రెడ్డి కూడా ఏ విధమైన, మీరు క్లియర్గా చెప్పాలి అంటే ఏం చెప్పవసరం లేదులే, కానీ ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సంచార జాతుల గురించి పెద్దగా చేస్తానని ప్రకటనలు కూడా ఇవ్వలేదు. దీనికి సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టాల్సిన బాధ్యత ఇప్పుడున్న తెలంగాణ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన కూడా ఉన్నది. దీనిపైన రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించాలి. ఎందుకంటే కేంద్రంలో బడ్జెట్ ఉన్నది, రాష్ట్రంలో బడ్జెట్ ఉన్నది. ఈ ఈ సంచార జాతులకు సంబంధించిన సహకార సంఘాలనే వాళ్ళు నిర్వీర్యం చేస్తూ ఉన్నారు. వీటన్నిటిని గురించి కూడా ప్రత్యేకమైనటువంటి ఒక బోర్డును కానీ ఒక కమిషన్ కానీ ఏర్పాటు చేసి సంచార జాతుల గురించి ఒక ప్రోగ్రాం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది.
ఎస్సీ ఎస్టీ సప్లాన్ లాగా సంచార జాతులకు సప్లాన్ పెట్టి వాళ్ళకి నిధులు కేటాయించి వాళ్ళ బడ్జెట్ వాళ్ళకే కేటాయించ ఎలా ఉంటుందంటారు?
ఎస్సీ ఎస్టీ సప్లాన్ మాదిరిగా అదేవిధంగా ఇప్పుడు చాలామంది కార్పొరేషన్లు ఏర్పాటు అవుతూ ఉన్నాయి. అదేవిధంగా సంచార జాతులకు సంబంధించినటువంటి వాటిని ఒక కార్పొరేషన్గా పెడతారా, లేకపోతే వాళ్ళకు అనుకూలం, వాళ్ళ ప్రభుత్వానికి ఎట్లా మంచి పేరు వస్తుందంటే ఆ పద్ధతులలో చేసి సంచార జాతుల పిల్లలు కావచ్చు, వృత్తి పరిణామాలు కావచ్చు, అదేవిధంగా మహిళలకు సంబంధించిన తోడ్పాటు. ఇప్పుడు సంచార జాతుల్లో మెజారిటీగా మహిళలకు సంబంధించిన పనులు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఏంటంటే అల్లికలు కావచ్చు, అదేవిధంగా వెదురు నిర్మాణాలు కావచ్చు, అదేవిధంగా బట్టలకు సంబంధించినవి కావచ్చు, అద్దకానికి సంబంధించినవి కావచ్చు, నిర్మాణ రంగానికి సంబంధించిన కంకర మట్టి పనులకు సంబంధించింది కావచ్చు, ఒక విధమైనటువంటి ప్రోగ్రామ్ చేసేసి ఇప్పుడు ఏ విధంగా అయితే ట్రైనింగ్ శిక్షణా కేంద్రాలు పెడతా ఉన్నారో అన్ని జిల్లా కేంద్రాలలో సంచార జాతుల జీవన అభివృద్ధి చేయడం కోసం, ఒక డెవలప్మెంట్ చేయడం కోసం కొన్ని శిక్షణా కేంద్రాలు పెట్టేసి వాటిలలో అందరినీ మొత్తం యాడ్ చేస్తూ ప్రోగ్రాం ముందుకు తీసుకుపోతే డెవలప్ చేయడానికి ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు కలిగించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఆర్థిక వెసులుబాటుతో పాటు సామాజిక రాజకీయ వెసులుబాటును కూడా కల్పించాలని మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.